ఇక డీటెయిల్స్ చూస్తే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం ప్రకాశం జిల్లా తర్లపాడు మండలంలో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో మార్కాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అన్నా వెంకటరాంబాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమం ప్రారంభానికి ముందు వైఎస్ఆర్సీపీ మండల నాయకులు, కార్యకర్తలు డప్పులు మోగిస్తూ ఉత్సాహంగా స్వాగతం పలికారు. అనంతరం బస్టాండ్ సెంటర్లోని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు అర్పించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అన్నా వెంకటరాంబాబు మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ ప్రజల ఆరోగ్యం, విద్యా రంగాలను బలోపేతం చేయాలనే లక్ష్యంతో దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రారంభించింది. వాటిలో ఐదు ఇప్పటికే పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాయి. కానీ చంద్రబాబు ప్రభుత్వం ప్రైవేటు మాఫియాలకు మద్దతుగా పీపీపీ విధానం పేరుతో మెడికల్ విద్యను ప్రైవేటీకరించేందుకు కుట్ర చేస్తుంది. ఇది పేద విద్యార్థుల భవిష్యత్తును ప్రమాదంలో పడేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొని ప్రజల హక్కులను కాపాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సూరెడ్డి భూలక్ష్మి, జెడ్పీటీసీ వెన్న ఇందిర, మాజీ ఎంపీపీ గాయం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర వైసీపీ యూత్ సహాయ కార్యదర్శి గాయం శ్రీనివాసరెడ్డి, తర్లపాడు మండల convener Murari Venkateswarlu, vice M P P Punyavathamma, sarpanch Pallepogu Varalu, M P T C Vanneboina Ankamma, co option Akbarivali తదితరులు పాల్గొన్నారు.